దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నాతిహరం వందే స్మతృగామి సమావతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణ కారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సమావతు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సమావతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సమావతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తికీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సమావతు. శోషణం పాపపం కస్యదీన సంజ్ఞానచేతనం తాపప్రశమనం వందే స్మతృగామి సమావతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడ నివారణం ఆపదుద్ధారణం వందే స్మతృగామి సమావతు. జన్మ సంసార బంధజ్ఞం సర్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామి సమావతు. జయలాభ యశః కామదాతుర్దత్తస్య యస్తవం భోగమోక్ష ప్రదస్యేమం పఠేద్దత్త ప్రియో భవేత్. దత్తస్తవం చదివినా లేక విన్నవారి కష్టాలు రోగాలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా subscribe చేయండి.